ఏప్రిల్ మహినాల్లో చేయవలసిన పని మొత్తం రైతు ఉంటే అంతా కూడా మనం సమా మర్చిపోవాలి రైతులందరూ

ーーどもうも、どこにも。 రైతు ప్రభుత్వం వ్యవసాయ ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అందుకు ఉదాహరణ అధికారంలోకి వచ్చినటువంటి ముప్పై రోజుల్లోనే త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన రైతు సంక్షేమం కోసం మేము చేసేటువంటి కార్యక్రమాలు పాలనే ఒక నిదర్శనం ఎందుకంటే ఏదైతే రైతుకు అత్యంత అవసరమైనటువంటి ఆ నీరు ఒక ఆక్సిజన్ లాంటిది వ్యవసాయం అటువంటి నీటిని కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి ఎందుకంటే వ్యవసాయం బాగుండాలని అంటే రైతు బాగుండాలని అంటే ఖచ్చితంగా ఏదైతే కెనాల్స్ కాలువలు అదేవిధంగా డ్రైన్స్ ఈ రెండు కూడా అతి ముఖ్యంగా ఉండాలి ఈ రెండు కూడా ప్రతి సంవత్సరం కూడా మెయింటెన్స్ చేసుకుంటూ ఉండాలి దురదృష్టం గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల జగన్ పాలనలో ఏదైతే కాలువలు తట్ట మట్టి కూడా తీయనటువంటి పరిస్థితి లేకపోవడంతో శివారు ప్రాంతాలకి నీరు అందనటువంటి స్థితి చూసాం అదేవిధంగా డ్రైన్స్ లో మట్టి కూడా తీవడంతో మరి ఏదైతే చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాల ఆయకట్టు ముంపు గురావడం చూస్తాం అదేవిధంగా ఏదైతే ఆఖరికి వీడు అంటే తూడు గొరపట లాంటి వాటిని కూడా మరి నిర్మూలించలేక ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ నెలలో ఆ కాలువల మీద డ్రైన్ల మీద ఎస్టిమేషన్ వేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి మే నెలలో పనిచేస్తారు ఈ తూడు గురబడి యొక్క నిర్మూలన కోసం ఎందుకంటే మే నెలలో టెంపరేచర్ ఉంటుంది ఆ వాతావరణం అనుకూలిస్తుంది తొందరగా ఆ కొలుకుని నివారించుకోవచ్చు కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి అసలు వర్క్ ఎస్టిమేషన్లు కానీ అగ్రిమెంట్లు కానీ పని చేయించడమే మర్చిపోయినటువంటి పరిస్థితి దుస్తుంది అందుకే నేను కూడా రైతులను కానీ ప్రజలు కాని ఒకటే కోరుతూ ఉన్నా మన కాలువల్ని మన డ్రైన్ మర్చిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు శాశ్వతంగా శాశ్వతంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట రైతులు ఆ వైఎస్ఆర్సీపీ పార్టీని మర్చిపోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందుకే ఈరోజు యుద్ధ ప్రాతిపదికన మేము అధికారులకు వచ్చిన వెంటనే ఎస్టిమేషన్ లేయించుకుని మళ్ళీ వెంటనే కడ మీటింగ్ పెట్టి దగ్గర దగ్గర తొమ్మిది వందల అరవై పనులకు నిధులు మంజూరు చేసి అవి కూడా ఆలస్యం కాకుండా షార్ట్ టెండర్ పిలిచి వర్క్లు ప్రారంభిస్తూ ఉన్నాం ఇది ఇప్పుడే చూస్తున్నాం వాతావరణం కూడా ఎందుకంటే జూలై నెల కాబట్టి అనుకూలించినటువంటి పరిస్థితి ఇప్పుడు మనం ఎంత కష్టపడి ఇప్పుడు స్ప్రే చేసినా కూడా ఇప్పుడు వర్షం పడితే మళ్ళీ అంతా కూడా నీటి పాలవుతుంది దీనికి బాధ్యులు ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా అదే ఏప్రిల్ నెలల్లో మన టెండర్స్ ఇచ్చి మే నెలలో పనులు ఉంటే రైతుకి ఈ దుస్థితి బాధ ఉండేది కాదు కదా అంటే ఈ రకంగా రైతుని అడుగడుగునా కూడా ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు పెట్టాడో మనందరం కూడా ఐదు సంవత్సరాల్లో చూసాం రేపు రాబోయేటువంటి రోజుల్లో ఒక రైతు ప్రభుత్వంగా ఒక రైతు సంక్షేమ ప్రభుత్వంగా మరి వచ్చే సంవత్సరం నేను చెప్తూ ఉన్నా